హాయ్, హలో, నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తెరపైకి యువరాజ్ సింగ్ బయోపిక్, టీ సిరీస్ అధికార ప్రకటన. పవన్ కళ్యాణ్ ఓజీపై తమన్ క్రేజీ అప్డేట్. ఎమ్మెల్సీ కవితకు మళ్లీ నిరాశే. వైద్యుల రక్షణ కోసం national task force supreme court. Box office వద్ద స్త్రీ 2 జోరు, 5 రోజుల్లోనే 242 కోట్లు. కాశ్మీర్ లోయలో నిమిషాల వ్యవధిలోనే వరుస భూకంపాలు. అలై బలైకి రావాలని సీఎంకు ఆహ్వానం. పులివెందుల పట్టణంలో ఆటో డ్రైవర్లకు ట్రాఫిక్ సిఐ కౌన్సిలింగ్. ఉపాధి హామీ పథకం పనుల్లో ఎవరు తప్పు చేసినా ఊరుకునేది లేదు, Pawan Kalyan. Power star Pawan Kalyan సరసన నటించడం నా అదృష్టం, హీరోయిన్ ప్రియాంక మోహన్. భారత స్టార్ క్రికెటర్ యువరాజ్ సింగ్ బయోపిక్ తెరకెక్కనుంది. ఆయన క్రీడా ప్రయాణాన్ని మూవీగా తీసుకున్నట్లుగా టీ సిరీస్ అధికార ప్రకటన వెల్లడించింది. ఈ సినిమాలో యువరాజ్ సింగ్ అద్వితీయ క్రికెటర్ ప్రయాణం, ఆయన పాత్ర వంటి అంశాల నేపథ్యంలోనే సినిమా తెరకెక్కిస్తున్నట్లు తెలుస్తోంది. 2007 T20, 2011 world cup వరకు గెలవడంలో మూవీ కీలక పాత్ర పోషించారు. క్యాన్సర్తో పోరాడి ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచారు. సుజిత్ డైరెక్షన్లో పవన్ కళ్యాణ్ నటిస్తున్న ఓజీ మూవీ గురించి తమన్ క్రేజీ అప్డేట్ ఇచ్చారు. పవర్ స్టార్ బర్త్డే సందర్భంగా సెప్టెంబర్ 2న స్పెషల్ ట్రీట్ రాబోతుందంటూ ఓ అభిమాని చేసిన ట్వీట్కు ఆయన స్పందించారు. బిగ్గెస్ట్ సిల్వర్ స్క్రీన్ స్టోమ్ కు ముందు సైలెన్స్ ఉంటుంది, త్వరలో కలుద్దాం అని రాసుకొచ్చారు. దీంతో ఫస్ట్ సింగిల్ లేదా బీజిఎంతో గ్లింగ్స్ రిలీజ్ చేసే అవకాశం ఉందని ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. MLC Kalvakuntla Kavitha bail petition పై విచారణ దేశ అత్యున్నత న్యాయస్థానం వాయిదా వేసింది. kavitha bail petition కు సిబిఐ అధికారులు కౌంటర్ దాఖలు చేయగా శుక్రవారం లోపు కౌంటర్ దాఖలు చేసేందుకు ఈడీకి 23వ తేదీ వరకు సమయం ఇచ్చింది. వచ్చే మంగళవారం బెయిల్ పిటిషన్పై విచారణ జరుపుతామని స్పష్టం చేసింది. కాగా ముందుగా బెయిల్ ఇవ్వాలని కవిత తల్లి హైకోర్టు ఆశ్రయించగా ఆ కోర్టు నిరాకరించింది. దాన్ని సవాలు చేస్తూ కవిత సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఇవాళ విచారణకు స్వీకరించిన సుప్రీంకోర్టు కౌంటర్ దాఖలు చేయాలని ఈడీని ఆదేశించింది. కాగా ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో గత మార్చి 15న కవితను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులు హైదరాబాద్లో అరెస్ట్ చేసి సంగతి తెలిసిందే.
కోర్టు ఆదేశాలతో నేరుగా ఢిల్లీలోని తిహార్ జైలుకు ఆమెను తరలించారు. దేశవ్యాప్తంగా ఆసుపత్రుల్లో వైద్యుల రక్షణ ఏర్పాట్లను పరిశీలించేందుకు టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేస్తున్నట్లు సుప్రీంకోర్టు ప్రకటించింది. ఇప్పటి వరకున్న చట్టాలు వైద్యుల రక్షణకు సరిపోవని వ్యాఖ్యానించింది. ఈ మేరకు మంగళవారం ఆర్జీకర్ ఆసుపత్రి ట్రైన్ డాక్టర్ హత్యాచారం కేసు విచారణ సందర్భంగా సిజేఐ జస్టిస్ డిఐ చంద్రచూడ్ నేతృత్వంలోని త్రిసభ ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. మరో దారుణం జరిగేంత వరకు దేశం వేచి ఉండలేదని, డాక్టర్ల రక్షణకు సంబంధించి మరిన్ని ఏర్పాట్లు అవసరమని పేర్కొంది. అదేవిధంగా ఆర్జీకర్ వైద్యురాలి హత్యాచార ఘటనను పొలిటికల్ ఇష్యూగా చేయదలుచుకోలేదని సిజేఐ పేర్కొన్నారు. అత్యాచార ఘటనకు నిరసనగా శాంతియుతంగా ఆందోళన చేస్తున్న వారిపై పోలీసు బలగాలతో అణచివేసే ప్రయత్నం చేయొద్దంటూ పశ్చిమ బెంగాల్ సర్కారుకు సూచించింది. Horror comedy thriller movie Stree 2 Bollywood box office కు షేక్ చేస్తోంది. 50 కోట్ల బడ్జెట్ తో తెరకెక్కిన ఈ సినిమా 5 రోజుల్లోనే 242 కోట్లు సాధించింది. ఈ వారంలో 500 కోట్లు మార్క్ చేసుకునే అవకాశం ఉందని సినీ క్రిటిక్స్ చెప్తున్నారు. అమర్ కౌశిక్ దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో శ్రద్ధా కపూర్, రాజ్ కుమార్ రావ్, పంకజ్ త్రిపాఠి కీలక పాత్రల్లో నటించారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్.
శ్రీ నల్లపోచమ్మ తల్లి జ్యోతిష్యాలయం, బోడుప్పల్. దశమహావిద్యలు ఔపోసన పట్టి అష్టాదశ శక్తిపీఠాలు దర్శించి కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు రాఘవ గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. మా అడ్రస్ శ్రీ నల్లపోచమ్మ తల్లి జ్యోతిష్యాలయం, Boduppal depot, Rama complex, Boduppal. Cell 9030201941.
Welcome back. Jammu Kashmir లో మంగళవారం భూకంపం సంభవించింది. నిమిషాల వ్యవధిలోనే స్వల్ప స్థాయిలో 2 సార్లు భూమి కంపించింది. పూంచ్ ప్రాంతంలో ఉదయం 6:45 సమయంలో రిక్టర్ స్కేల్ పై 4.9 తీవ్రతతో భూకంపం సంభవించగా, ఆ తర్వాత 7 నిమిషాలకే 4.8 తీవ్రతతో మరోసారి భూ ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. దీంతో ప్రజలు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఇళ్లలోంచి బయటకు పరుగులు తీశారు. ఈ ఘటనలో ఎలాంటి ఆస్తి ప్రాణ నష్టం సంభవించలేదు.
బండారు దత్తాత్రేయ అనగానే గుర్తొచ్చేది అలయ్ బలయ్. ఏటా దసరా మరుసటి రోజున రాష్ట్రంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం ఆయన హర్యానా గవర్నర్గా ఉన్నప్పటికీ ఈ సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు. అక్టోబర్ 13న జరిగే ఈ కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డిని ఆయన ఆహ్వానించారు. ఈ విషయాన్ని సీఎం ట్వీట్ చేశారు. తెలంగాణ సమాజంలో ఆత్మీయత అనుబంధాలకు ప్రతీక ఈ కార్యక్రమాన్ని పేర్కొన్నారు. పులివెందుల పట్టణంలోని స్థానిక సిఎస్ఐ చర్చి గ్రౌండ్లో మంగళవారం జిల్లా ఎస్పీ ఆదేశాలతో పులివెందుల డీఎస్పీ మురళీనాయక్ ఉత్తర్వుల మేరకు ఆటో డ్రైవర్లకు ట్రాఫిక్ సిఐ హాజివల్లి కౌన్సిలింగ్ ఇచ్చారు. ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ తప్పనిసరిగా లైసెన్స్, ఇన్సూరెన్స్, ఆర్సీ కలిగి యూనిఫామ్ ధరించి ఆటో నడపాలని సూచించారు. ఉపాధి హామీ పథకం అమలులో క్షేత్రస్థాయి సిబ్బంది నుంచి డైరెక్టర్ వరకు ఎవరు తప్పు చేసినా ఉపేక్షించేది లేదని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హెచ్చరించారు. జవాబుదారీతనాన్ని పెంచాల్సిన సోషల్ ఆడిట్ విభాగంలోనూ అవినీతి జరుగుతోందని ఫిర్యాదులు వస్తున్నాయని ఆయన మండిపడ్డారు. ఉపాధి పనులకు రాకుండానే హాజరు వేయడం, పని చేయకుండా చేసినట్లు చూపడం, తక్కువ పని చేసి ఎక్కువ చేసినట్లుగా నమోదు చేయడం వంటి అవకతవకలను గమనించమన్నారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సరసన ఓజీ సినిమాలో నటించడం తన అదృష్టమని హీరోయిన్ ప్రియాంక మోహన్ అన్నారు. ఈ అవకాశం ఇచ్చిన దర్శక నిర్మాతలకు ధన్యవాదాలు తెలిపారు. సరిపోదా శనివారం మూవీ ప్రమోషనల్లో ఆమె మాట్లాడారు. పవన్, నాని ఎప్పుడూ క్రియేటివ్గా ఆలోచిస్తారని చెప్పారు. పవన్ ప్రజల గురించి ఆలోచిస్తే నాని సినిమాల గురించి కలలు కంటారని తెలిపారు. కాగా సరిపోదా శనివారం మూవీ ఈ నెల 29న థియేటర్లో విడుదల కానుంది. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. తెరపైకి Yuvraj Singh biopic, T series అధికార ప్రకటన. పవన్ కళ్యాణ్ ఓజీపై తమన్ క్రేజీ అప్డేట్. MLC Kavithaకు మళ్లీ నిరాశే. వైద్యుల రక్షణ కోసం national task force supreme court. Box office వద్ద స్త్రీ 2 జోరు. 5 రోజుల్లోనే 242 కోట్లు. కాశ్మీర్ లోయలో నిమిషాల వ్యవధిలోనే వరుస భూకంపాలు. అలై బలైకి రావాలని సీఎంకు ఆహ్వానం. పులివెందుల పట్టణంలో ఆటో డ్రైవర్లకు ట్రాఫిక్ సిఐ కౌన్సిలింగ్. ఉపాధి హామీ పథకం పనుల్లో ఎవరు తప్పు చేసినా ఊరుకునేది లేదు, Pawan Kalyan. Power star Pawan Kalyan సరసన నటించడం నా అదృష్టం, హీరోయిన్ ప్రియాంక మోహన్. ఇవి ఇప్పటివరకున్న updates. Keep watching news watch.